బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ధర్నా, రాస్తారోకో చేసిన బీఆర్ఎస్ శ్రేణులు. తెలంగాణ సంస్కృతిలో ఆడబిడ్డలకు ప్రత్యేక గౌరవం, స్థానం ఉందన్న కనీస సోయి లేకుండా ఆడబిడ్డలను నమ్ముకుంటే ఆగమైతావంటూ, ఆడబిడ్డలను నమ్ముకుంటే ముంచుతారంటూ, జీవితం బస్టాండ్ పాలవుతుందంటూ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా తన స్థాయి మరచి చేసిన నీచమైన వ్యాఖ్యలను ఖండిస్తూ జగిత్యాల జిల్లా మెట్పల్లి కోరుట్ల పట్టణ కేంద్రంలో అసెంబ్లీలో పార్టీ సీనియర్ మహిళా శాసనసభ్యులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిల పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన నీచమైన వ్యాఖ్యలకు నిరసనగా భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో చేశారు.
జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మా గౌరవ శాసనసభ్యురాలైనటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ సబితా ఇంద్రారెడ్డి గారిని, అదేవిధంగా సునీతా లక్ష్మారెడ్డి గారిని మన ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఉన్నారో శ్రీ రేవంత్ రెడ్డి గారు నిన్న అగౌ అగౌరవపరిచే విధంగా అసెంబ్లీలో మాట్లాడి వాళ్ళని ఒక క్షోభకు గురి చేసినటువంటి వ్యక్తి కాబట్టి మహిళల మీద ఎలాంటి గౌరవం లేనటువంటి ఒక ముఖ్యమంత్రి అతను ఉండడం అనేది కరెక్ట్ కాదు. అతను తక్షణమే బర్తరఫ్ చేయాలా, లేదంటే రాజీనామా చేసిన పక్కుండాలా. మిగతా శాసనసభ్యులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో మీరైనా ఒక మహిళకి తెలిసినటువంటి గౌరవం అదేనా అని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక సబితా ఇంద్రారెడ్డి గారు అనేది ఒక పది సంవత్సరాలు ఒక మంత్రిగా పనిచేసి ఒక పది మన ఐదు సంవత్సరాలు ఏదైతే ఉన్నటువంటి మన గౌరవ శాసనసభ్యురాలుగా ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో ఉదారంగా ఉన్నటువంటి వ్యక్తిని మా బాధతో శోకిస్తున్నటువంటి టైంలో ఆ విధంగా మాట్లాడడం అనేది సరైన నిర్ణయం కాదని చెప్పి మేము కోరుతున్నాం, ఖండిస్తున్నాం.
చాలా దురదృష్టకరమైన సంఘటన. ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారిని నిండి సభలో మరి ఏదైతే మరి వారి దుఃఖానికి అంత లోనై వారు ఆ విధంగా బాధపడారంటే నిజంగా
ఖబర్దార్ మహిళా వ్యతిరేకి రేవంత్ రెడ్డి.
నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారిని నిండి సభలో మరి ఏదైతే మరి వారి దుఃఖానికి అంత లోనై వారు ఆ విధంగా బాధపడారంటే నిజంగా ఈ సర్కార్కు మరి మహిళలు ఒక ఊసురు తలక మానదు. మహిళల పట్ల ఇది ఒక ఒక సబితా ఇంద్రారెడ్డి కాదు, ఇవాళ యావత్ తెలంగాణ ప్రజల మహిళల యొక్క మరి ఇది మనో ఇది మరి దాన్ని దెబ్బతీసిండ్రు. ఇవాళ ఇటువంటి మరి ఏదైతే చర్యలు ఉన్నాయో మరి అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మానుకోవాలి. మహిళలను ఎప్పటికైనా గౌరవించే మన సమాజం మహిళల పట్ల.
అసెంబ్లీ సాక్షిగా మహిళా సభ్యులను చూడకుండా కూడా ఎవరైతే మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ ఒక గొప్పగా తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చింది. అసెంబ్లీలో ఆర్థికపరమైనటువంటి చర్చ జరుగుతూ ఉన్నది, రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. చూస్తున్న సందర్భంలో ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి సభ్యులు అడిగిన క్వశ్చన్లకు పాలకపక్షం దగ్గర ఆన్సర్ లేక ఆన్సర్ లేక వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదో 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 ఒకటి లేవనెత్తి ఏదో ఒక ఇష్యూ చేయాలన్న ఒక ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు నిన్న మన మహిళా ఎమ్మెల్యేల పైన అసభ్యకరమైనటువంటి మాట మాట్లాడ మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆయన కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఇలా నమ్మకండి, ఇలా నమ్మితే మీరు నట్టేట మునుగుతారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నీ గవర్నమెంట్లో మహిళా ఎమ్మెల్యేలు లేరా? నీ గవర్నమెంట్లో మహిళా ఎమ్మెల్యేలు లేరా? మహిళలు
నిన్న అసెంబ్లీలో మన తెలంగాణ ఆడబిడ్డలకు జరిగిన అవమానం ఈ చేసిన నిన్న అసెంబ్లీలో జరిగిన మన తెలంగాణ ఆడపడుచులకు అవమానం చేసిన రేవంత్ రెడ్డికి వెంటనే క్షమాపణ చెప్పమని తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి, నువ్వు నీకు అసలు ఆడోళ్ళు అంటే మర్యాద ఉందా? ఎందుకు మర్యాద లేదంటే నువ్వు చర్లపల్లి జైలుకి పోయించిన ఒక పెద్ద దొంగ, ఓటుకు నోటు కేసులో దొరికిన ఒక దొంగ కాబట్టి నీకు ఆడోళ్ళ గురించి అసలు తెలియదు. మీ ఇంట్లో కూడా ఆడోళ్ళు ఉన్నారు కావచ్చు, నువ్వు ఆడోళ్ళకి ఎట్లా మాట్లాడుకోవాలో ఫస్ట్ నేర్చుకో. తెలంగాణ హయాంలో పది సంవత్సరాల అసెంబ్లీలో ఎప్పుడు ఇట్లా ఆడోళ్ళకు జరగలేదు. నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలా, లేకపోతే అతి త్వరలో నీకు తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్పే వక్త వస్తుంది. అదే ఆడ ఆడల చెప్పు దెబ్బ నువ్వు తినే వక్త తొందరలో ఉన్నది సమయం. అందుకు నువ్వు క్షమాపణ చెప్ప.